తల్లి కొడుకులు ఇద్దరు నా ఎట్లా ఉన్నాయో చెప్తలేరు మీరు. ఎక్కిస్తాను ఇంకా. సూపరా? క్రంచీ లేదా? మా అబద్ధం ఇది. అట్లుంటే వీని మాటలు, ఇంకా దొంగ మాటలు ఇవన్నీ. ట్యూషన్ ఎగ్గొట్టిండు, కూర్చున్నాడు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇవాళ మాత్రం ఫాస్ట్గా మనము ఈవినింగ్ స్నాక్ ఐటమ్ చేసుకుందాం. సో స్కూల్ టైంకి వచ్చేసరికి అయిపోతుంది. ఏంటో చూద్దాం రండి. స్నాక్ ఐటమ్ ఇన్స్టెంట్, అంటే మన ఇంట్లో ఉన్న వాటితోనే పటపట్ చేసేసుకుందాం. సో ఇది కూడా ఒక బౌల్ తీసుకున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా దానికి ఏం కావాలంటే సో గోధుమ రవ్వ ఒక కప్పు. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చాలా టేస్టీగా ఉంటుంది. సో పప్పు రుబ్బాలి, చెయ్యాలి, ఇంకొక రోజు నానబెట్టాలి, ఇవన్నీ అవసరం లేదు. అప్పటికప్పుడు కప్పు పేపర్ అటుకులు అనమాట. చక్కగా తెల్లగా ఉన్నాయి, జల్లెడ పట్టేసి పెట్టుకున్నాను. కప్పు పెరుగు తీసుకున్నాను అనమాట. ఇవాళ పెరుగు ఇంట్లో ఉంది, దానికోసమని ఈ ఐటెం రెడీ అవుతుంది అనమాట. పెరుగు ఏమైనా మిగిలిపోద్ది అనుకో అట్లా చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా కొంచెం ఇట్లా పక్కకి మనకి అవసరం ఉంటుంది కదా, ఉంచేస్తున్నా. ఇవన్నీ చక్కగా కలిపేసుకుందాం. రోషన్ బాబు వచ్చేసరికి అయిపోవాలి, స్కూల్కి వెళ్ళి తీసుకురావాలి. ఇంకా కొంచెం వాటర్ వేసుకుందాం. అంటే మనం తడుపుతూ ఉంటే తెలుస్తుంది మనకి. ఎక్కువ నేను చెయ్యే వాడతాను, స్పూన్లు అవి పెట్టడం ఎందుకని చెప్పి, న్యాచురల్ అనమాట. ఇంకా కొంచెం వాటర్ వేద్దాం, ఎందుకంటే రవ్వ ఉంది కదా, రవ్వ నానేటప్పుడు ఏమైందంటే థిక్గా అవుతుంది ఇంకా కొంచెం. సో నేను తీసుకున్న వాటర్ అంతా సరిపోయింది చూసిండ్రా. ఏం వేయకుండా ఊరికే ఇట్లా కలిపి పెడుతున్నాను. ఇట్లా అంతే. సో ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాలు దీనికి రెస్ట్ ఇద్దాం. ఈ లోపు మనం దీనిలో కావాల్సినవి రెడీ చేసుకుంటాను నేను. ఇంకా 10 నిమిషాలు అయిందని చూద్దాం. ఓకే, సూపర్ అయింది, చూపిస్తాను మీకు. కొంచెం అన్నాను నేను తిక్కగా అయిద్దని ఇంకా మనం వాటర్ కలుపుకోవాలన్నమాట, చూసి కలుపుకోవాలన్నమాట. సో ఇంకా కొన్ని వాటర్ తీసుకుందాం, కొంచెం వాటర్ వేసుకుందాం. మొత్తము రవ్వ అంతా ఇప్పింది అనమాట. మా ఓరియమ్మ అరుస్తుంది టైం అనమాట. మా టీటు బాబు వచ్చే టైంకి అరుస్తూ ఉంటుంది అది. ఇట్లా సో మొత్తం దగ్గర చూపిస్తుంది చూడండి, మొత్తం ఇప్పింది అనమాట. ఇంకా అవసరం ఉంటే మనం కలుపుకోవచ్చు వేసేదాన్ని బట్టి. ఇప్పుడు దాంట్లోకి ఏమేమి కావాలంటే అది జీలకర్ర కొంచెం బాగానే వేసుకోవాలి, కొంచెం వంట సోడా, ఇంకా సాల్ట్ సరిపోను అనమాట పడుతుంది. సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఇవ్వండి, ఇందులో వేసుకొని ఫటాఫట్ తరిగేసిన అనమాట. అంత సన్నగా వస్తాయి. ఇంకా చేయితోనంటే చాలా టైం పడుతుంది మనకి, చాకుతో. ఇంకా ఒక పచ్చిమిర్చి తీసుకున్నాను, ఎక్కువ వద్దు, మళ్ళీ చిన్నపిల్లలు తినడానికి కదా. సో స్నాక్ ఐటెం కాబట్టి తక్కువ వేసుకోవాలన్నమాట. ఎక్కువ అయితే పంటి కిందకు వచ్చేసి కారం వస్తుంది అనమాట, ఇంకా అరుస్తూ ఉంటారు. కొన్ని అల్లం ముక్కలు. సో అల్లం అన్నది ఏర్పడదు అనమాట. కొంచెం ఇప్పుడు అల్లం ముక్కలు చేరుస్తూ ఉండాలి దేనిలోనైనా. వాతావరణం ఏం బాగాలేదు కదా, తలనొప్పులు అవి వస్తాయి, సో జలుబులు అవి. ఇంకా పుదీనా. సో ఇంతే. ఇప్పుడు ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకుందాం ఒకసారి ఫటాఫట్. కొంచెం వాటర్ వేసుకుందాం. అప్పుడు మనం ఉప్పు కలిపి చూసుకుందాం. చక్కగా రెడీ అయితే మనం 4 కల్లా రెడీ చేసుకున్నాం అనుకో కదా, వాళ్ళ పిల్లలు వచ్చేసరికి వచ్చేస్తుంది. ఇంకా 4:30 కల్లా వచ్చేస్తారు కదా, ఆ లోపు వచ్చేస్తారు. అంటే అందరికీ అదే టైం కాదు, కొందరికేమో 3:30 అవుతుంది కదా. ఒక హాఫ్ అన్ అవర్లో రెడీ అయిపోద్ది. ఒక 10 నిమిషాలు నానడానికి, వేసుకోవడానికి ఒక 20 నిమిషాలు వేసుకోవాలి, హాఫ్ అన్ అవర్ అనమాట, అంతే. అంతకు ఎక్కువ టైం పట్టదు. సో అట్లా. ఇంకా ఇప్పుడు కొంచెం ఉప్పు చూస్తా, సరిపోయింది ఇంకా కరెక్ట్గా. ప్యాన్ పెట్టేసుకుందాం. ఎక్కువ అయితే ముందు భయపడ్డా, ఇంకా ఇంత కొంచెం ఆపేసినాం, తీసుకుందా కొంచెం. ఇంకా ప్యాన్ పెట్టేసుకున్నాం ఫాస్ట్ ఫాస్ట్గా. సోడా కూడా వేయలేదు ఇంకా ఎక్కువ, ఎంత అవసరమో అంతే వేసిన అనమాట. ఇట్లా అయితే ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా ప్యాన్ పెట్టేసిన, స్టవ్ ఆన్ చేసుకున్నాం. ఓకే, సో ఇంకా ప్యాన్ వేడెక్కుతుంది. ఈ చెయ్యికి ఇట్లా మార్చేసుకుంటాం వీటిని. కట్టు నుండి ఇటు రావాలంటే కష్టం అవుతుంది కదా, చేతిని మార్చేద్దాం. ఫుల్గా వేడెక్కనిద్దాం. వేసుకుందాం ఆయిల్. ఇంకా ఈ నెల మనకి ఏంటంటే పల్లి నూనె అనమాట. ఒక ప్యాకెట్ ఇది, ఒక ప్యాకెట్ అది, అట్లా వాడుతూ ఉంటాం.
గరిటె కావాలి కదా మనకి ఇప్పుడు. గరిటమ్మ గరిట, గరిటె ఎక్కడున్నావమ్మ గరిట? స్పూన్తో వద్దు కదమ్మా, దీంతో వేద్దాం అనుకున్నా కానీ ఒక 4 సార్లు వేయాలి. అదే దీంతోనైతే ఫాస్ట్గా అయిపోతుంది. అంతే చాలు. చిట్టిని అందం అన్నట్టు చిట్టిగా వేస్తున్నాం. చక్కగా సైడ్లకు ఆయిల్ వేద్దాం, టక టక్ వచ్చేస్తుంది అన్నమాట. మూత పెట్టేసిద్దాం, ఉడకనిద్దాం. ఇంకా మీకు ఒకటి చెప్పలేదు కదా ఇవాళ, వాళ్ళు ఏంటైందంటే అయితే ఇవాళ ఏమైందంటే మా టీటు వాళ్ళ స్కూల్లో వాళ్ళ ప్రిన్సిపల్ సార్ ఒక లిస్ట్ పెట్టిందనమాట. బయట ఫుడ్ ఏం పంపించు, 11 o'clock snack ఉంటుంది కదా ఐటమ్, ఆ స్నాక్ ఐటమ్ మేము ఏం చేస్తామంటే ఒక్కోసారి బిస్కెట్ ప్యాకెట్ లేసో ఏదో ఒకటి ఇస్తామన్నమాట, కుర్కురేలు అవి ఇవి. అవి ఏమి ఇవ్వద్దని పెద్ద లిస్టు పెట్టిందనమాట. కుర్కురేలు, గుడ్డేలు, ఓరియోలు, ఇంకా ఆలు చిప్స్ ఏవి పెట్టద్దు, ఓన్లీ ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్, ఇంకా ఏమంటారు మన ఇంట్లో తయారు చేసిన చపాతీ అయినా ఉప్మా అయినా ఏదో ఒకటి పెట్టండి కానీ ఏమి పెట్టద్దు అన్నాడు. ఇవాళ వాళ్ళ ఫొటోస్ తీసి మరీ పెట్టిండు. మా టీటు బాబుకు మంచి పంచి పడింది అనమాట. వాడికి ఏమైనా బిస్కెట్లే రావాలి, మనం పెట్టినా ఏం తినడు. సో అది కాకపోతే చిట్టి దోశలు వేయాలన్నమాట. మనం ఇడ్లీ పిండి మిగులుతుంది కదా, చిట్టి దోశలు వేస్తే అవి పట్టుకుపోతారు. మరి అది రోజు కావాలంటే ఎక్కడ చేస్తాం. సో అవన్నీ లిస్ట్ పెట్టిండు, చాలా హ్యాపీ. ఎందుకంటే రోజు దుకాణం ముందర ఆగుతాడు, ఇదే బిస్కెట్ కొని అదే కావాలి. ఇట్లా వేస్తూనే ఉంటుంది. ఇంకా ఇంకొకటి అవుతుంది, ఐదుగురికి ఐదు అనమాట, ఇంకొకటి అవుతుంది. సో అక్కడ వేసుకున్నాను, వేస్తా ఉన్నాను అక్కడ పెట్టేసి. ఇట్లా అటుకులు వేసినాం కదా, అట్లా సున్నితంగా ఉంటాయి అన్నమాట. అట్లా దీన్ని తీద్దాం, తీసేసి ఇట్లా వేద్దాం. మా డాలి చూడండి ఎంత మందం ఉందో, ఒకటి కూడా మందం వేసేస్తా. నాకు వేయొద్దా, మందంగా అంటుంది మా సోను వచ్చిందంటే. మొత్తం వేసేస్తాను. ఇప్పుడు రవ్వ మొత్తం కదులుతాను చూడండి, కదలడం అంటే కరుగుతుంది అనమాట. ఇంకా కొంచెం పీసులు కూడా ఉన్నాయి. రవ్వ అనేది కరుగుతూ ఉంటే గట్టిగా అవుతూ ఉంటుంది, పిండి మళ్ళీ వాటర్ వేసుకోవాలి పిండిలో, ఎందుకని చెప్పేసి అట్లా కావాలంటే వేసుకోవచ్చు, ఎంత పలచగైనా వేసుకోవచ్చు. రవ్వ కరుగుతూ ఉంటే వాటర్ కలుపుకోవచ్చు. సో నేను కొంచెం గట్టిగా ఉండాలని చెప్పేసి అట్లాగే వేస్తాను అనమాట. ఇంకా ఫస్ట్ కొంచెం సన్న వస్తాయి, తర్వాత ఇంత వస్తాయి, ఇంత వస్తాయి, ఇంత వచ్చినాయి. ఇప్పుడు పాలు వేడైపోయి లాస్ట్ తీసేద్దాం. ఇంకా అమ్మ టైం గడుస్తూ ఉంటే చిక్క పడుతూ ఉంటే గట్టిగా వస్తూ ఉంటుంది అనమాట. గట్టిగా ఎక్కడ ఉంది, ఎట్లుందో చూడండి. టిన్ టిన్ అంటే ఇట్లా మా డాలీ వేసింది. నేను స్కూల్కి వెళ్ళి టీచర్ని తీసుకొచ్చేసరికి పెద్దగా వేసింది. దానికి తెలియదు కదా చిన్నగా వేయాలని, పెద్దగా వేసేసింది. రెండు అట్లా అయిపోయాయి అనమాట. ఇంకా ఈ మూడేమో నేను వేసుకున్నాను అనమాట, చిన్న సైజ్. సో అయిపోయినాయి, ఇంకా కరెక్ట్గా 5 వరకు 5 అయిపోయినాయి అనమాట. ఓకే, ఒకసారి అయితే అయిపోతుంది. సో తీసేసుకుందాం. ఓరియా మారుస్తూ ఉంది. ఇంకో ఇట్లా అనగానే ఇట్లా పగులుతూ ఉంటుంది అనమాట, మెత్తగా స్పాంజ్ లాగానే ఉంటాయి. సో అయిపోయింది. ఈ ప్యాన్ తీసేద్దాం మనం, ఇక్కడ పెట్టేద్దాం. చిన్నది కదా సరాతం, అందుకోసమని ఇట్లా తీసేటప్పుడు అదైతే పెద్ద అయితే ఏం కాదనమాట. సో ఇదండి వీడియో, మనకు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవడానికి. సో ఇక ఇట్లా స్టిక్కీ ఉంటుంది, టైం గడుస్తూ ఉంటుంది కదా, రవ్వ అనేది గోధుమ రవ్వ కదా. సో అట్లా ఇదేమో ఇట్లా వస్తుంది, ఇదేమో ఇట్లా వస్తుంది, ఇదేమో ఇట్లా వస్తుంది. ఐదు ఐదు రకాలు, ఐదు రకాల దోశలు అనమాట మనవి, ఐదు దోశలు. సో దోశలు అనద్దు, రొట్టె అని అనాలి. సో thank you అండి, ఇది ఇవాళ వీడియో బాగున్నాయా? సో దీంట్లోకి మనము పుదీనా చట్నీ వేసుకొని ఎవరి వాళ్ళని తినేద్దాం. గుంజుకున్నాడు తింటాను, బట్టలు ఇప్పి పడేసి ఇట్లుంటే మన కథ. మెల్లగా తీసి. ఓకే, ఇంకా అవి నాదొకటి దానిదొకటి అంతే. ఇంకా అయ్యో అయ్యో ఆహా.
ఇదేం వేసినా
ఓకే, ఆ రెండు నీకా?
దానికన్నా ఇది తిరిగిందని నేను తీసుకుంటాను.
అట్లా నానక ముందుకు అట్లా వచ్చినాయి అనమాట. మంచిగా ప్యూర్ నాన్నట్టు నానుతా ఉంటే అట్లా దానికి అట్లా ఇష్టం అనమాట, అందుకే అట్లా వేసుకున్నది ఇక.
నాకు ఇట్లా బాగా ఇట్లా మాడిపోయి అంటే ఇష్టం.
సో ఆమె కథ అదనమాట.
అగో రెండు తీసుకున్నాడు చూసినావానే?
రెండు తీసుకున్నా నాకేదమ్మా, దానికి నచ్చినట్టు అది వేసుకున్నాడు.
అరే
ఇట్లా ముక్కలు ముక్కలు అవడం ఇష్టము, అందుకే వేసుకుందాను అనమాట. ఇటు బాబు తీసుకొస్తారు కదా, అదనమాట, అది ఇష్టం అనమాట.
అట్లా మాడిపోయి ముక్కలు ముక్కలు ఇష్టం.
ముక్కలు ముక్కలు చేసుకుంటా ఉంటారు దోశలైనా.
అరే ఏందిరా అమ్మ వాళ్ళు తినొద్దా?
తిను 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 సరే. సో ఇదండి వీడియో. టమాటా చట్నీ వేసుకున్నాం, పల్లి టమాటా చూపించు.
టేస్ట్ చూపిస్తా.
కలంగలి ఎలా ఉంది? సూపరా? Thank you. ఇదండి వీడియో.